అందరికీ నమస్కారం. అరుణాస్ కిచెన్ ఛానల్ టెంపుల్ వ్లాగ్స్కి స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ నేను హైదరాబాదు జూబ్లీ హిల్స్లో వెలిసినటువంటి పెద్దమ్మ తల్లి, హైదరాబాదులోని పురాతనమైన ఆలయాల్లో జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి శ్రీ పెద్దమ్మ దేవాలయం చాలా మహిమగల ఆలయం. ఈ ఆలయంలో 5 అంతస్తుల గర్భగుడి, 7 అంతస్తుల రాజగోపురం, కళ్యాణ మండపం, వసతి గృహాలు మొదలగు ఉన్నాయి. మనం గుడి లోపలికి వెళ్ళేటప్పుడు కుడివైపు అమ్మవారి ఫోటో ఉంటుంది, ఎడమవైపు వినాయకుడి ఫోటో ఉంటుంది. మీరు చూస్తుంది శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయం. చాలా పెద్ద దేవాలయం అండి. ఆలయ ప్రాంగణంలో ఎత్తైన ధ్వజస్తంభం ఉంది. ధ్వజస్తంభం వద్ద రూపాయి బిళ్ళ పడిపోకుండా నిలువుగా నిలబడితే మన మనసులో అనుకున్న కోరిక నెరవేరుతుందని భక్తుల నమ్మకం. ఈ ధ్వజస్తంభం వెనక భాగమున అమ్మవారి గర్భగుడి ఉంటుంది. దేవాలయం ప్రక్క నుంచి ప్రదక్షిణ చేసే రహదారిలో శ్రీ నవశక్తి దేవతల దివ్య మండపం ఉందండి. ఈ మండపంలో మనము నవశక్తి దేవతలను దర్శించుకోవచ్చు. ఇక్కడ మనం 9 అమ్మవారి విగ్రహాలను చూడొచ్చు. ఇక్కడ ఉన్న నవశక్తి మండపంలో ముడుపు కట్టి అమ్మవారిని ఏదైనా కోరుకుంటే వెంటనే నెరవేరుతుందని భక్తుల నమ్మకం. అమ్మవారికి ఆషాఢ మాసంలో బోనాలు సమర్పించుకుంటారు. ఈ ఆలయానికి ఒక చరిత్ర ఉందండి. పెద్దమ్మ గుడి ఎన్నో సంవత్సరాలుగా జూబ్లీ హిల్స్లో ఉండగా 2000 సంవత్సరం నుంచి దీని ప్రాచుర్యం చాలా బాగా పెరిగింది. పూర్వకాలం నుంచి గ్రామదేవతగా పూజలు అందుకుంటూ ఉంది. పెద్దమ్మ తల్లి కోరితే వరం ఇస్తుందని, మొక్కితే కరుణిస్తుందని ఈ ఆలయంలో కాలు పెట్టగానే నిశ్శబ్దంగా ఉంటుంది. ఇక్కడ అమ్మవారికి బోనాలు భక్తులు సమర్పించుకుంటారండి. మీరు చూస్తుంది ధ్వజస్తంభ ప్రాంగణము. ఇక్కడ రూపాయి బిళ్ళ పడిపోకుండా నిలవగా నిలబెడతారు. పడిపోకుండా నిలబడితే మన మనసులో ఉన్న కోరిక నెరవేరుతుందని భక్తుల యొక్క నమ్మకం. ఇక పురాణం గురించి చెప్పుకుంటే మహిషాసురుడు అనే రాక్షసుడు ముల్లోకాలకు పీడించేవాడు, యజ్ఞయాగాదులను నాశనం చేసేవాడు. త్రిమూర్తులు కూడా ఆ దాటిని తట్టుకోలేకపోయేవారు. శక్తి స్వరూపిణి అయిన అమ్మవారిని ఆశ్రయించారు. మహాశక్తి ముందు రాక్షస శక్తి చిన్నబోయి అమ్మవారు ఆ రాక్షసుని అంతమొందించిందని పురాణం చెప్తుంది. ఫ్రెండ్స్, ఆషాఢ మాసంలో జూబ్లీ హిల్స్లో ఉన్న పెద్దమ్మ తల్లిని దర్శించుకోండి. హైదరాబాద్ జూబ్లీ హిల్స్ ఆషాఢ మాసంలో పెద్దమ్మ తల్లిని దర్శించుకున్నారా?
అందరం పెద్దమ్మ గుడికి వచ్చాం. దర్శనం అయిపోయిందా? జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ గుడి.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. జై పెద్దమ్మ తల్లి.